Hi friends, welcome to Swathi Estates. ఈ వీడియోలో చూపిస్తున్నది ఓపెన్ ప్లాట్స్ అండి. టూ ఏకర్స్లో వేసిన panchayat approved venture. Sixty feet main రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది వెంచరు. చూపిస్తున్నది సిక్స్టీ ఫీట్ మెయిన్ రోడ్ అండి. ఈ రోడ్డుకి చూస్తున్నారు కదా, ఈ గ్రావెల్ రోడ్లో వెళ్ళాలి. అక్కడ కనిపిస్తున్న వైట్ బిల్డింగ్ దగ్గరే లేఅవుట్ అండి. Two acres layout white building ముందు. ఇది పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇందులో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుండి ప్లాట్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, twenty five feet gravel road, drains, site చుట్టూ కాంపౌండ్ వాల్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో one fifty square yards plus అన్ని ఫేసింగ్స్ అవైలబిలిటీ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇది స్క్వేర్ యార్డ్ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూసుకున్నా, రెడీ టు కన్స్ట్రక్షన్ చూసుకున్నా ఈ వెంచర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది లొకేషన్ చూసుకున్నట్టయితే గాజువాక నుండి అనకాపల్లి వెళ్ళే హైవేలో లంకెలపాలెం ఫోర్ రోడ్ జంక్షన్ నుండి సబ్బవరం వెళ్ళే రోడ్లో జంక్షన్కి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ పెద్ద ముషిడివాడ విలేజ్లోకి వస్తుంది. ప్లస్ దువ్వాడ రైల్వే స్టేషన్ చూసుకున్నట్టయితే ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. అటు అనకాపల్లి సబ్బవరం పెందుర్తి సిక్స్ లైన్స్ హైవేకి చూసుకున్నట్టయితే సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. గాజువాక నుండి పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. ఈ దగ్గరలో స్టీల్ ప్లాంట్లో స్కూల్స్ అవి కూడా ఉన్నాయి, కాలేజెస్. ఇటు సబ్బవరం యూనివర్సిటీస్ అవి కూడా ఉన్నాయి దగ్గరలో. ప్లస్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి మల్టీప్లెక్స్ థియేటర్ అవి కూడా ఉన్నాయి. అన్నిటికీ అందుబాటులో పొల్యూషన్ లేని ఆహ్లాదకరమైన వాతావరణంలో అతి తక్కువ ధరకే మనకి ప్లాట్స్ వెంటనే ఇల్లు కట్టుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. సో లేట్ చేయకుండా ఎవరైనా సైట్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేసేయండి. Thank you for watching video.